Welcome to the Maahis world. మరీ ఎక్సైటింగ్ వీడియోస్ కోసం ఈ- ఈ ఛానల్ని అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము లేటెస్ట్ వీడియోస్ ఇవన్నీ కూడా కొత్త కొత్త మీకు తెలియని ప్లేసెస్ అన్నీ కూడా చూపించడానికి, కొత్త కొత్త ఇన్నోవేటివ్ థింగ్స్ అన్నీ కూడా మీకు how to how they are making the process అని అన్నీ కూడా ఈ వీడియో ఈ ఛానల్ ద్వారా మేము మీకు తెలియజేస్తాం. ఇప్పుడు మనం ఉన్నది అయితే
విజయవాడ నుంచి స్టార్ట్ అయ్యి మనం టెక్స్టైల్ ఇండస్ట్రీకి వెళ్తున్నాము. ఆన్ the way మనకు మంగళగిరి రోడ్లో మంచి IT park కూడా కన్స్ట్రక్ట్ చేసింది గవర్నమెంట్ రీసెంట్గా. అలాగే మనం అక్కడ కంపెనీ దగ్గరికి వెళ్ళేటప్పుడు మన మేనేజర్ ఆల్రెడీ అక్కడ మన కోసం వస్తున్నామని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. ఆయనే మనకు లోపలికి తీసుకెళ్తున్నారన్నమాట. ఆహ్, చాలా ఆహ్, మిడ్ ఆఫ్టర్నూన్ వెళ్ళాం మేము. ఇప్పుడు చూడండి, లోపల ఎంట్రన్స్ వచ్చేసరికి జస్ట్ వర్క్స్ ఆపారన్నమాట. లంచ్ టైమ్ అంట వాళ్ళకి. మిషన్స్ అన్నీ ఆఫ్ చేసి ఉన్నాయి. ఇవన్నీ కూడా వీళ్ళు కాటన్ థ్రెడ్ మేకింగ్ చేస్తారు. అండ్ అలాగే బ్లాంకెట్స్ ప్రిపేరింగ్ చేస్తారన్నమాట. ఇదిగో చూడండి, కాటన్ అంతా కూడా మనకి ఆహ్, జస్ట్ బ్లాంకెట్స్ మేక్ చేసి లంచ్ టైమ్ అంట. వాళ్ళన్నీ పక్కన పెట్టేసుకున్నారు. ఈ ఛానల్ వరకైతే ఆ పక్కన రోల్ చేసి పెట్టుకున్నారు. దీనిలో ఇంకా చాలా చాంబర్స్ ఉంటాయన్నమాట. ఇదిగో చూడండి, ఇక్కడ చూస్తూ ఉంటే మనకు తెలుస్తుంది ఇదంతా బ్లాంకెట్, కంప్లీట్ కాటన్ బ్లాంకెట్ ఇది. చాలా ప్యూర్ కాటన్ అన్నమాట. ఇవన్నీ ఇక్కడ చూస్తే మనం ఫింగర్ పెడితే కట్ అయిపోద్దన్నమాట. ఇవన్నీ ఆల్ are threads. చాలా థిన్‌గా ఉంది కాటన్ అంతా. చాలా చాలా టఫ్ ప్రొసీజర్ ఇది, చూస్తే మనకు తెలుస్తది. కంప్లీట్ వీడియో మీరు కంపల్సరీ వాచ్ చేయండి.
అయితే టెక్స్టైల్ మ్యానుఫ్యాక్చరింగ్ Factory లో ఉన్నాం. ఇప్పుడు మనం చూద్దాం. ఇక్కడ ఇప్పుడు ఇక్కడ ఏదైతే సెక్షన్ కనిపిస్తుందో ఈ సెక్షన్ మొత్తం కూడా థ్రెడ్స్ అని ఏ విధంగా మేకింగ్ చేస్తారు, మనకి ఆ థ్రెడ్స్ ఉంటాయి కదా దారాలు, ఆ దారాలు అనేవి ఇండివిజువల్గా ఎట్లా మేకింగ్ చేసి ఒక ఫ్యాబ్రిక్ తయారు చేస్తారు అనేది ఈ మ్యానుఫ్యాక్చరింగ్ Factory లో చూస్తారు. ఇప్పుడు మనం అక్కడ చూసినట్టయితే ఇండివిజువల్ థ్రెడ్స్ అన్నీ కూడా కలిపి ఒక ఫ్యాబ్రిక్ టైప్ లాగా ప్రిపేర్ చేయడానికి ఫస్ట్ స్టేజ్ ప్రాసెస్ అక్కడ ఆ ఆ థ్రెడ్స్ అన్నీ కూడా ఒక చోట గేదర్ అయిన తర్వాత మనం సెకండ్ స్టేజ్ అది ఫ్యాబ్రిక్గా అవుతుంది అన్న ప్రాసెస్ ఇప్పుడు మనం చూద్దాం. Please come with me. Hands అని బీమ్స్ ఎక్విప్మెంట్కి ఫిక్సప్ చేసి ఎట్లా మ్యానుఫ్యాక్చర్ చేస్తారో శాంపుల్ పీస్ అయితే మనకి ఇక్కడ ఉంది చూడొచ్చు. ఆ ఇండివిజువల్ ఫ్యాబ్రిక్స్ అన్ని ఇక్కడ ప్రిపేర్ చేసి అదిగో హ్యాండ్ సైజ్డ్ బీమ్స్, ఇంత పెద్ద ఎక్విప్మెంట్ మీద ఒక ఫ్యాబ్రిక్ అనేది చేస్తారు.
ఇదంతా బ్లాంకెట్స్ అన్నట్టున్నారు కదా, బ్లాంకెట్స్ మేకింగ్ అని.
ఇ- ఇ- ఇప్పుడు ఇది ఇదంతా కదా, ఎస్ ఎస్ అది బ్లాంకెట్స్ మేకింగ్. ఇప్పుడు ఇదంతా కూడా క్లాత్గా ఫ్యాబ్రిక్ ఎట్లా తయారవుతుంది మనకి ఈ ఈ సెషన్ ఉంది కదా, ఆ లూమ్ షెడ్. ఇప్పుడు ఇప్పుడు ఆ లోపలికి వెళ్ళి చూద్దాం.
ఓకే.
Come with me.
okay.
ఇప్పుడు నేను మీకు ఏదైతే చెప్పానో ఒక ఫ్యాబ్రిక్ ప్రిపేర్ చేస్తారంటే ఆ సెషన్ మొత్తం కూడా ఇ- ఇక్కడే ఇక్కడే అవుతుంది. ఒకసారి ఆ ఫ్యాబ్రిక్ చూద్దాం నాకు రండి.
ఓకే.
ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తే ఇ- ఇ- ఇక్కడ ఇండివిజువల్ గా థ్రెడ్స్ అనేవి ఉన్నాయి కదా, ఆ థ్రెడ్స్ అనేది మనకి అక్కడ నుంచి ఇక్కడ మిషన్ మీద నుంచి ఒకసారి అటు చూడండి. మీరు చూస్తే అ- అక్కడ థ్రెడ్స్ అన్ని కూడా అక్కడ స్టార్ట్ అవుతాయి.
ఓకే, ఇది కూడా మీరే మేక్ చేసినట్లున్నారు కదా కాటన్ నుంచి?
ఎస్ అండి, ఇందాక మనం ఫస్ట్ స్టేజ్ ప్రాసెస్ ఈ థ్రెడ్ అనేది ప్రిపేర్ చేస్తాం. అక్కడ నుంచి కూడా ఫ్యాబ్రిక్ ఈ ఎక్విప్మెంట్ ద్వారానే వస్తుంది.
ఓకే. ఓకే.
ఇ- ఇ- ఇక్కడికి వచ్చిన ఈ థ్రెడ్ అనేది ఇదిగో చూడండి, ఆ క్లాత్ ఆ వీవింగ్ మిషన్ మీద నుంచి అటు నుంచి ఫ్యాబ్రిక్ ప్రిపేర్ అయ్యి ఇక్కడికి వస్తుంది.
ఓకే, ఆ థ్రెడ్డింగ్ నుంచి తీసుకుంటుందండి?
Yes yes
okay.
ఇక్కడ ఫ్యాబ్రిక్ అనేది ఆ వైట్ క్లాత్ వస్తుంది కదా మనకి. ఇప్పుడు బయట అవైలబుల్ అయ్యే రేయాన్ రకరకాల టెక్స్టైల్స్ ఉంటాయి కదా, కాటన్స్ అన్ని కూడా అన్ని కూడా ఇనీషియల్ స్టేజ్ అయితే ఇట్లా ప్లెయిన్ గా ఫ్యాబ్రిక్ వస్తుంది. దీని మీద మనకి ఆ కలర్ ఆ డైస్ అనేవి ఉంటాయి కదా, డైస్ ఏ డై అప్లై చేసుకుంటే ఆ కలర్ లోనే మెటీరియల్ తయారవుతుంది.
ఇప్పుడు ఇది కంప్లీట్ కాటన్ కదా సార్?
కాటన్ ఈ ఓన్లీ ప్యూర్ కాటన్ టైప్ వస్తుంది మనకి. సిల్క్ థ్రెడ్ పెట్టుకుంటే సిల్క్ మెటీరియల్ తయారవుతుంది. ఇప్పుడు ఇందా ఇప్పుడు ఇందాక మనం ప్లెయిన్ గా కాటన్ ఫ్యాబ్రిక్ ప్రిపేర్ అవ్వడం అనేది చూసాం కదా, ప్యూర్లీ కాటన్ ఫ్యాబ్రిక్ అది. ఇప్పుడు ఆ కాటన్ ఫ్యాబ్రిక్ మీద మనకి ఏదైనా డిజైన్స్ అనేది కావాలంటే ఈ మిషన్ నుంచి చేయొచ్చు. ఇక్కడ మీరు చూడొచ్చు డిజైన్స్, ఏ మెటీరియల్ కావాలంటే ఆ మెటీరియల్ మనం ఆ డిజైన్ ఇక్కడ ఇష్యూ చేసుకోవచ్చు.
థ్రెడ్డింగ్.
ఆ థ్రెడింగ్ అనేది ఆటోమేటిక్గా మిషన్ మీద అయిపోతుంది ఇది.
ఓకే.
లేదనంటే కట్ చేయలేదు. ఇది ఇది ఇలా షార్ప్గా కటింగ్ అవ్వాలని అంటే దీనికి సపోర్ట్గా ఈ ఎండ్స్ అనేది బయటికి తీసుకెళ్తారు.
ఓకే.
అది లెఫ్ట్ సైడ్ అయితే అవసరం లేదు, ఇలా ఎడం చేతి
ఓకే. ఇక్కడ మనం ఇప్పుడు చూస్తున్నాం కదా, నెంబర్ ఆఫ్ థ్రెడ్స్ ఉన్నాయి. ఇది ఆల్మోస్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ వరకు పెట్టారనమాట. మళ్ళీ అక్కడ రైట్ సైడ్ టర్న్ అయ్యి థ్రెడ్స్ అనేవి వెళ్తాయి అన్నమాట. ఇది కంటిన్యూటీ, బ్లాంకెట్ కంటిన్యూటీ వస్తుంది. అది రోల్ అవుతూ ఉంటుంది అనమాట. ఆ టర్బైన్స్ అది రోల్ అవుతూ ఉంటుంది. ఈ ఫోర్స్ కి అక్కడ బాగా హీట్ కూడా జనరేట్ అవుతుంది, మనం ఉండలేము దాని నియర్ బై. ఇన్ కేస్ దీంట్లో సింగిల్ థ్రెడ్ తెగినా, లేదంటే మనం ఏదైనా అడ్డం పెట్టినప్పుడు టక్కున తెగిన వెంటనే తెగిపోతాయంట. అవి తెగినప్పుడు ఆ బ్లాంకెట్ మొత్తం కూడా ఫెయిల్ అవుతాయి.
మళ్ళీ రీస్టార్ట్ చేసుకోవాలి. మళ్ళీ స్టార్టింగ్ నుంచి వాళ్ళు పెట్టుకోవాల్సిందే. చాలా టిపికల్ ప్రాసెస్ అని కూడా అన్నారు. అండ్ అలాగే ఇక్కడ చూడండి, అది విడ్త్‌ని బట్టి మనకి టర్బైన్స్ అనేవి రన్ అవుతున్నాయి. అంటే బ్లాంకెట్స్ లేయర్స్ బట్టి పెట్టుకున్నారు వాళ్ళు. ఆహ్, ఈచ్ మెషిన్ వచ్చేసరికి ఇక్కడ two crores to three crores వరకు పడే పడిందంట ఇండస్ట్రీ వాళ్ళకి. ఇక్కడ మనకి వాటర్ ఏవైతే వస్తున్నాయో అది బ్లాంకెట్ అని రెడీ అయిపోయినాక అది బాయిల్ అయ్యి వేస్ట్ వాటర్ బయటకు వస్తుందంట. మీకు లెఫ్ట్ సైడ్ చూస్తే పొగలు కూడా వస్తున్నాయి. చాలా హీట్ ఎక్కువ ఉంటుందన్నమాట. మేమైతే అక్కడ ఉండలేకపోయాం ఆ టెంపరేచర్‌కి.